నమస్తే, 7NEWS తెలుగుకి స్వాగతం.
రాష్ట్రంలో యూరియా సహా ఎరువుల కొరత, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి అని ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. రైతన్నలకు యూరియా ఎరువుల కొరత, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విజయవాడ కలెక్టరేట్లో కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశాంత్ కలిసిన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్యేలు వెల్లంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణు, ఎమ్మెల్సీ మొండితోక అరుణకుమార్, జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, జిల్లా రైతు విభాగ అధ్యక్షులు ఏలూరు శివాజీ మరియు వైసీపీ నేతలు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ టీడీపీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రైతులకు అనేక హామీలు ఇచ్చింది. సూపర్ 6, సూపర్ 7 రూపంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకపోగా రైతులను మరిన్ని కష్టాలకు గురిచేస్తుంది. రైతులకు పెట్టుబడి సహాయం కింద సంవత్సరానికి 20,000 ఇస్తామని, జూన్ 2024 నుంచే దీన్ని అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన మాట తప్పింది. ఈ 2 సంవత్సరాలకి గాను ప్రతి రైతుకు 40,000 ఇవ్వాల్సి ఉండగా కేవలం 5,000 మాత్రమే ఇచ్చారు. రైతులను ఈ రకంగా మోసం చేశారు. అంతేకాక 7 లక్షల మందికి ఈ పథకాన్ని కోసేశారు. దీనివల్ల వ్యవసాయ పెట్టుబడుల కోసం రైతులు అధిక వడ్డీలతో ప్రైవేటు అప్పుల మీద ఆధారపడే పరిస్థితిని సృష్టించారు. వీటితో పాటు ఏ రైతుకు గిట్టుబాటు ధర దొరకటం లేదు. రైతు తాను పండించిన పంటలను రోడ్ల మీద వేయాల్సిన పరిస్థితి. మా ప్రభుత్వంలో రైతుల్ని ఆదుకున్న ధరల స్థిరీకరణ నిధిని ఎత్తివేసి రైతులను కష్టాలు పాలు చేశారు.
ప్రతి రైతు వెళ్ళేది సహకార సంఘం దగ్గర.
వ్యవసాయం చేసే రైతులకి యూరియా దొరకడం అనేది చాలా కష్టంగా ఉంది. గతంలో ఉన్నట్టుగానే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు ఏ విధంగా అయితే యూరియా కోసం పోయి క్యూ లైన్లో నిలబడి ఉదయం నుంచి సాయంత్రం వరకు కట్ట రెండు కట్టలు వస్తే తీసుకుని వెళ్లే పరిస్థితి మళ్ళీ తిరిగి 5 సంవత్సరాల తర్వాత ఇవాళ ఈ రాష్ట్రంలో దాపురించిందంటే అది కేవలం కూటమి ప్రభుత్వ అవగాహన రాహిత్యం అని చెప్పి, వ్యవసాయ శాఖ మంత్రి కనీసం ఆ శాఖ మీద పట్టు లేదని చెప్పి, ఎంతైతే డిమాండ్ యూరియా ఉందో అంత ఆ మేరకు సప్లై ఈ రాష్ట్రంలో జరగట్లేదనేది వాస్తవం. ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గంలో తీసుకుంటే యూరియా కట్టకి 60-70 రూపాయలు అదనంగా బ్లాక్ మార్కెట్లో దొరుకుతుంది తప్ప సహకార సంఘాల ద్వారా వాళ్ళు సప్లై చేస్తే కేవలం గంట రెండు గంటల్లోనే, అంటే 5 కట్టలు కావాల్సిన రైతుకి కట్ట 2 కట్టలు ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నారు. మిగతా 3 కట్టలు వాళ్ళు బ్లాక్ లో మరి ప్రైవేటు దళారీల దగ్గర ఆ 2-3 కట్టలు అదనంగా 60-70 రూపాయలు ఇచ్చుకుంటా ఉన్నారు. వాళ్ళ కాంప్లెక్స్ డిఏపీ దగ్గరికి వస్తే కూడా 200 రూపాయలు అదనంగా వాళ్ళు మరి బయట అమ్ముతా ఉన్నారు షాపుల్లో. అంటే బయట మార్కెట్లో అయితేనేమో యూరియా లభ్యమవుతా ఉంది, కాంప్లెక్స్ ఎరువులు లభ్యమవుతా ఉన్నాయి. సహకార సంఘాల ద్వారా ఎందుకు మీరు రైతులకు ఇవ్వట్లేదని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూటిగా మరి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉంది. ఇవాళ అన్ని రంగాల్లో కూడా మరి ఫెయిల్ అయ్యారు. ముఖ్యంగా వ్యవసాయ రంగం తీసుకుంటే గతంలో రైతు భరోసా కౌలు రైతులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇచ్చాడు. అంతేకాదు అటవీ భూములు మరి అసైన్మెంట్ ల్యాండ్స్ వాటికి కూడా సేద్యం చేసుకునే రైతులకు కూడా ఆయన డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్రంలో 7 లక్షల ఎకరాలు సుమారుగా 22Aలో పెట్టారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఇవాళ 7 లక్షల ఎకరాల రైతులకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్గొట్టే పరిస్థితి. ఇవాళ 54 లక్షల మంది రైతులకి గత సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా ఇస్తే ఇవాళ 48 లక్షలకే దాన్ని కుదించిన పరిస్థితి కూటమి ప్రభుత్వం. అంటే అవకాశం ఉన్న మేరకు రైతులను తగ్గించే పరిస్థితి. కాబట్టి అలానే ధరల స్థిరీకరణ నిధి పెడతా అన్నారు, దానికి ఇంతవరకు బడ్జెట్లో కేటాయింపులు లేవు. అలానే గిట్టుబాటు ధరలు లేవు ఈ రాష్ట్రంలో, విత్తనాలు సరిగా సరఫరా చేయలేదు, రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేశారు. రైతు భరోసా కేంద్రాలని ఇవాళ నడిచే పరిస్థితి లేదు. గతంలో 5 సంవత్సరాలు రైతు భరోసా కేంద్రాలు ఉన్నప్పుడు వాటి ద్వారా ఆ ఊళ్లలోనే ఎరువులు పోయి రైతు భరోసా కేంద్రంలో నమోదు చేసుకుని డబ్బులు కడితే నెక్స్ట్ డే ఆ ఎరువులు రైతు భరోసా కేంద్రం దగ్గర అదే ఊళ్ళో ఇచ్చిన పరిస్థితి. కానీ ఇవాళ ఊళ్ళో నుంచి రైతు సహకార సంఘం ఎక్కడుంటే అక్కడికి వెళ్లి అక్కడ కొనుక్కొని మళ్లీ 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అతను తీసుకెళ్లే పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రైతు కోసం రైతు పక్షాన ఆయన ప్రభుత్వం నడిపాడో అదే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం కూడా మరి కళ్ళు తెరుచుకొని వాళ్ళు కూడా రైతులకు ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఇవాళ ఈ సమస్యలన్నీ కూడా మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తప్పనిసరిగా ఆయన మరి పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. చూడాలి మరి రేపు రాబోయే రోజుల్లో మరి ముఖ్యంగా స్పెసిఫిక్ ఎక్కడ జరుగుతుందో బ్లాక్ మార్కెటింగ్ అని చెప్పి షాపుల పేర్లు అడిగారు. నిజంగా అధికారులు మమ్మల్ని అడగడం శోచనీయం. ఎందుకంటే వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు రైతుల దగ్గరికి వెళ్లి వాళ్ళు కనుక్కోవాల్సిన విషయాలు కూడా మాకు అప్పచెప్పి మీరు ఎక్కడ బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుందో కనిపెట్టి ఆ వ్యక్తుల పేర్లు తీసుకొచ్చి ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారు అడగటం నిజంగా అది శోచనీయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికైనా మరి వ్యవసాయ శాఖ కళ్ళు తెరిచి బ్లాక్ మార్కెటింగ్ అరికట్టాలని చెప్పి రైతులకి యూరియా కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ సప్లై.